ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, రేపు ఉదయం పది గంటలకు పెరిగిన ఆసరా పింఛన్లు మొదట ఈ జిల్లాల వారికి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన సమగ్రమైన సమాచారం గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల పదహారు రూపాయలకి, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలకి పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దీనిపైన ఎప్పుడా ఎప్పుడా అని పెరిగిన ఆసరా పింఛన్ల పైన యావత్ తెలంగాణ రాష్ట్రం వేచి చూస్తున్న వేళ వీరందరికీ అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఈ నెలలోనే ఆసరా పింఛన్లకు సంబంధించిన లిస్టులను విడుదల చేసి ఆగస్టు నుంచి మాత్రం పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే ఈ జూలై నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కూడా అతి త్వరలోనే ఉన్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. కొన్ని జిల్లాల్లో మాత్రం ఇదివరకే ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారు. మీ జిల్లాలో పడాయా లేవా కామెంట్ రూపంలో తెలియచేయండి.